Praise the Lord. ప్రభు నామానికి ఘనత కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు నిన్ను ఈ ప్రజలకు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును గనక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని స్తోత్రం. పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. దేవుని స్తోత్రం. దేవుడు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నిన్ను, అంటే స్ట్రాంగ్గా నిన్ను సెట్ చేయబోతున్నాను అంటున్నాడు. దేవుడు నిన్ను ఇత్తడి ప్రాకారముగా నియమించబోతున్నాను అంటున్నాడు. ఈ ప్రజలను పడగొట్టజాలని, దేవునికి స్తోత్రం, ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. మనం చాలా డౌన్ అయిపోతూ ఉంటాం, ప్రతి విషయంలో డౌన్ అవుతూ ఉంటాం. కొంచెం ఏదన్నా మనం ఊహించలేనిది, అనుకోనిది ఇంట్లో ఏదైనా శ్రమ స్టార్ట్ అయిందంటే ముఖ్యంగా డౌన్ అయిపోతాం. అప్పటి వరకు విశ్వాసంగానే ఉంటాం, వెంటనే డౌన్ అయిపోతాం. మనలో స్ట్రాంగ్నెస్ అనేది వెంటనే డౌన్ అయిపోతుంది. ఎందుకు అంటే విశ్వాసం ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ దేవుని మీద ఆనుకునే తత్వం లేదు. ఈరోజు చాలా మంది వీక్ అయిపోయినారు. దేవునిలో చాలా మంది వీక్గా ఉన్నారు. శరీరంలో వీక్ కాదండి, ఆత్మలో వీక్ అయిపోయినారు, ప్రభులో వీక్ అయిపోయినారు. అసలు చాలా నీరసించిపోతున్నారు. శ్రమ రాగానే, కష్టం రాగానే, బాధ రాగానే, వేదన రాగానే ఏడవడం ఏడవడం, టెన్షన్ పడడం, భయముతోని కొట్టుకోవడం, ఇదంతా వ్యర్థం. అందుకే దేవుడు ఈ ఉదయాన్నే నీతో మాట్లాడుతున్నాడు. పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నియమిస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం. ఇత్తడి ప్రాకారం ఎంత బలంగా ఉంటది. ఏ విషయంలో నువ్వు చాలా డౌన్ అయిపోయినావో దేవుడు ఆ విషయంలో నిన్ను చాలా స్ట్రాంగ్ చేయబోతున్నాను అంటున్నాడు. ఇత్తడి ప్రాకారం, ఇత్తడి ఉండడమే ఇనుము చాలా కూడా స్ట్రాంగ్ గా ఉంటది. ఆ ఇత్తడి చాలా స్ట్రాంగ్ గా ఉంటది. దాన్ని ఎవ్వరు కూడా పడగొట్టాలంటే కూడా, ఇత్తడి ప్రాకారం అంటే ఇత్తడి గోడను పగలగొట్టాలంటే ఎవరి వల్ల అవుతుంది? ఎవరి వల్ల కాదు. దేవుడు అందుకే అటువంటి విధముగా నిన్ను రెడీ చేయబోతున్నాను, రెడీ చేసి ఉన్నాను అంటున్నాడు ప్రభు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడున్నాను గనక వారు నీ మీద, అంటే నీ శత్రువులు కానీ, నీ శ్రమ కానీ, నీ సమస్య కానీ ఏదైనా కూడా యుద్ధము చేయుదురు గాని నిన్ను మాత్రము జయింపకపోదురు. అంటే నిన్ను గెలవరట వాళ్ళు. నిన్ను ఈరోజు ఏ శ్రమ ఏలుతుంది, ఏ టెన్షన్ నిన్ను ఏలుతుంది, నీ మీద యుద్ధం చేయడానికి నీ ఇంట్లో ఏ శ్రమ వచ్చింది, నీ ఇంట్లో ఏ పరిస్థితి నీతో యుద్ధం చేస్తుంది, అది నీ మీదకి వచ్చి యుద్ధం చేస్తదేమో గాని నిన్ను మాత్రం జయించదు. అంటే అది ఓడిపోతుంది ఆ శ్రమ, నువ్వు గెలవబోతున్నావు. ఎందుకంటే నువ్వు ఇత్తడి ప్రాకారముగా ఉన్నావు అంటున్నాడు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా కూడా జయించగల శక్తి దేవుడు మనకిస్తాడు. కానీ మనమే తొందరపాటుగా వేదన పడి డౌన్ అయిపోయి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ముందుకు వెళ్తాం. ప్రతి కష్టానికి, ప్రతి శ్రమకు, ప్రతి నిందకు, ప్రతి అవమానంకు, ప్రతి పరిస్థితికి ఒక పరిష్కారం ఉంటది. ఒక శ్రమ వచ్చిందంటే దానికి పరిష్కారం కూడా రెడీగా పెడతాడు దేవుడు. ఒక వేదన వచ్చిందంటే దానికి పరిష్కారం ఉంటది. నీ ఇంట్లో ఏది నీ మీద యుద్ధం చేస్తుంది? ఈరోజు నీ అనారోగ్యం నీతో యుద్ధం చేస్తుందా? ఈరోజు నీ ఇంట్లో ఉన్న భయంకరమైన స్థితి నీతో పోరాడుతుందా? ఈరోజు నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేని శ్రమ సడన్ గా వచ్చింది, అది నీతో ఫైట్ చేస్తుందా? అది నీతో నీ మీద యుద్ధానికి వస్తుంది, కానీ నిన్ను జయింపజాలదట. అంటే నిన్ను గెలవదు, అది ఓడిపోతుంది. నీ మీదకి వస్తుంది నీ శత్రువు. నీ శత్రువు ఏదో ఒక విధంగా వస్తాడు నీ మీదకి, కానీ నిన్ను మాత్రం గెలవలేడు. ఎందుకంటే యెహోవా నీ పక్షమునున్నాడు. దేవుడు నీకు తోడున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు, నీ ఇంట్లో శ్రమలను విడిపించుటకు, నీ ఇంట్లో వారిని రక్షించుటకు దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను ఇత్తడి ప్రాకారముగా స్ట్రాంగ్ గా నిలబెట్టి నిన్ను రక్షించి నీ కుటుంబాన్ని విడిపించి శ్రమ నుంచి, మరి నీ శత్రువు నీ మీద యుద్ధము చేసినప్పటికీ నీ మీద విజయము రానివ్వకుండా నీ శత్రువుని ఓడగొట్టి నిన్ను ఆశీర్వాదకరంగా ప్రభు మారుస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, రాత్రంతా కూడా ఏ విషయంలో ఏడుస్తూ కూర్చొని ఉన్నావో, ఎక్కడ భారంగా ఆలోచిస్తూ వేదన పడుతున్నావేమో, కానీ ప్రభు ఈ ఉదయాన్నే నీతో ఆయన ప్రేమపూర్వకమైన మాటలతో నిన్ను పలకరిస్తున్నాడు. భయపడకు నా కుమార్తె అంటున్నాడు ప్రభు. భయపడకు దేవుని బిడ్డ, దేవుడు నీకు తోడున్నాడు. రక్షించి నిన్ను కాపాడి నేను ఇత్తడి ప్రాకారంగా, నువ్వు ఎక్కడ డౌన్ అయిపోయినావు, ఏ విషయంలో నువ్వు చాలా డల్ అయిపోయినావు, ఏ విషయంలో చాలా డీలా పడిపోయినావు, అరే ఈ శ్రమ వచ్చింది కదా, ఎలా పోతుంది ఎలా పోతుంది అని డీలా పడిపోయినావేమో. ఈరోజు రాత్రంతా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఎలా నాకు ఎట్లా శ్రమ, ఈ కష్టం నుంచి ఎలా బయటపడాలి, ఇంట్లో ఈ పరిస్థితి ఉంది ఎలా నేను బయటపడాలి అని అంతా కూడా నీరసించి వేదనతో ఏడుస్తూ భారముగా ఉన్న నీతో ప్రభు అంటున్నాడు. ఇత్తడి ప్రాకారం అంటే చాలా బలంగా నిన్ను కట్టి, నిన్ను స్ట్రాంగ్ చేసి, నిన్ను రక్షించి, నీకు తోడై ఉండి నిన్ను విడిపించి, నీ మీద యుద్ధం వస్తున్న వారిని ఓడించి నీకు విజయాన్నిచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇది ఎవరు చెప్తున్నారండి? ఎవరో మనిషి కాదు, ఎవరో నీ స్నేహితులు నీ బంధువులు చెప్పట్లేదు ఈ మాట. మేమెవరు చెప్పట్లా, జీవము కలిగిన దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడట. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు చెప్తున్నాడు, నువ్వు స్ట్రాంగ్ అవుతున్నావు. ఈరోజు ఎంత డౌన్ అయిపోయి ఎంత వీక్ అయిపోయినావో, ప్రతి కష్టము రాగానే డౌన్ అవుతున్నావు, ప్రతి శ్రమ రాగానే డౌన్ అవుతున్నావు, నువ్వు వీక్ అయిపోయినావు. అయితే నువ్వు స్ట్రాంగ్ గా నిన్ను నిర్ణయించి, నిన్ను నిర్మించి, నిన్ను సెట్ చేసి ఒక ప్రాకారము వలె దేవుడు నిన్ను అద్భుతంగా కట్టి నిన్ను అన్నిటి నుంచి విడిపించి, నీ ఇంట్లో శ్రమను బ్రేక్ చేసి, నీ అనారోగ్యాన్ని బ్రేక్ చేసి, నేను ఇబ్బంది పెడుతున్న ఆ ఒక్క పరిస్థితిని బ్రేక్ చేసి నిన్ను ఆశీర్వదించి దేవుడు ఆయన సాక్షిగా నిలబెట్టుకుందునుగాక.
ఆమేన్. తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏమిచ్చినా నీ రుణం మేము తీర్చలేం ప్రభు. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాలలో ఏ శ్రమతో ఎక్కడ నాయన బిడ్డలు నీరసించిపోయి డౌన్ అయిపోయి ఉన్నారు, వారిని స్ట్రాంగ్ చేసి వారిని ఆశీర్వదించు, వారిని భద్రపరిచి, వారిని బలపరచు, నీ రెక్కల కింద నిలబెట్టుకొని బిడ్డల్ని ఆశీర్వదించమని యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.